రాత్రికాల ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నాయన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయా మహోన్నతుడా, మహాగణుడా, ఉన్నత స్థలాల్లో నివసించేవాడా, అల్ఫయు ఒమేగైన మా తండ్రి, ఆదియు అంతమై ఉన్నవాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానములో అయా మరొక్కసారి ప్రార్థించుటకు అయ్యా నువ్విచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. అల్పులమి, అయోగ్యులమి, మంచి లేని వారిమి ప్రభువా, అయా అభాగ్యులమి, అపాత్రులమి ప్రభు, నీకు వందనాలు. తండ్రి అని పిలుచుటకు కూడా ఈ అర్హత లేని వారిమి ప్రభు, నీకు వందనాలయ్యా. అయా తండ్రి నాయన, ఈరోజు నాయన మేమేమై ఉన్నామో కేవలం అది నీ కృప అయా, కేవలం అది నీ దయే ప్రభు, నీకు వందనాలు. తండ్రి దేవా నాయన ప్రభువా, ఆదరించి ఆదుకొని బలపరిచి నడిపించువాడా, అయా ప్రేమించి ప్రాణమిచ్చినవాడా, నీకు వందనాలు. అయా తండ్రి, పాడైపోయిన మా జీవితాలను కట్టి నాయన అయా తండ్రి అయా ఉన్నతమైన స్థితిలో ఉంచువాడా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు, నీకు వందనాలు. అయ్యా మా ఎడల నీ కార్యములు ఉన్నతమైనవి ప్రభువా. అయా తండ్రి నాయన, అవి కంటికి కనబడలేదు నాయన, చెవికి వినబడలేదు, కానీ హృదయానికి అగోచరమైన కార్యములు అయా మా జీవితంలో చేసి నడిపించావు ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి వలె తల్లి వలె ఆదరించి ఆదుకుని ప్రభువా, అయా మా బాధ్యతలన్నీ వహించి దేవా ప్రభువా నాయన మమ్మల్ని నడిపించిన దేవుడివి ప్రభువా. అయా మమ్మల్ని అనాథగా విడవక నాయన, అయా మమ్మల్ని ఎక్కడ కూడా సిగ్గుపరచక ప్రభువా, ఎక్కడ మమ్మల్ని తండ్రి నాయన అవమానపరచక, ఎక్కడ మమ్మల్ని కించపరచక, ఎక్కడ కూడా మమ్మల్ని కన్నీరు కాయకుండా అయా నీ కృపలో నాయన అయా సమస్తాన్ని మాకు దయచేసి నాయన అయా తండ్రిగా అయా నా బాధ్యతలు మా బాధ్యతలు వహించి అయా నడిపించిన దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయా ఏమిచ్చి నీ రుణము తీర్చలేను ప్రభు, నీకు వందనాలు. అయా ప్రభు, రాత్రి కాల సమయంలో ప్రభువా నా జీవితంలో మా జీవితంలో చేసిన అయా కార్యములు తలపోసుకునుచు ప్రభువా, ఈ లోకములో అనేక మంది నాయన అనాథులుగా, విధవరాండ్లుగా, ఏకాంగులుగా అయా తండ్రి నాయన అయా తండ్రి దిక్కు ముక్కు లేని వారుగా, ఎటువంటి సహాయం లేని వారుగా, ఎటువంటి ఆదరణ లేని వారుగా, అయా తండ్రి నాయన ఓదార్పు లేని వారుగా నాయన కన్నీటితో రోదనతో నాయన దుఃఖముతో అయా అనేక మంది ఉంటూ ఉన్నారు ప్రభు, నీకు వందనాలు. అయ్యా మమ్మల్ని ఆదరించినట్లు, మమ్మల్ని ఆదుకున్నట్లు, మాకు సహాయం చేసి మమ్మల్ని నిలిపినట్లు, మమ్మల్ని ఫలింపజేసినట్లు ప్రభువా అయ్యా వారందరినీ కూడా మీరు అలాగ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా నువ్వు మంచి దేవుడివి ప్రభువా, నేను నమ్మిన వారిని నీవు సిగ్గుపరచువు, నేను నమ్మిన వారిని నువ్వు ఎప్పుడు అవమానపరచువు ప్రభువా. అయ్యా ఆదరించి హక్కుని చేర్చుకున్న దేవుడివి ప్రభువా. అయ్యా తండ్రి దేవా నాయన, ఎవరు విడిచినా ఎవరు మరిచినా అయ్యా మరవని దేవుడివి, మార్పు లేని దేవుడివి ప్రభువా. అయ్యా తండ్రి నీ ఉన్నతమైన కార్యములకే వందనాలు. అయ్యా నీ మహోన్నతమైన కార్యములకే వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను నా తండ్రి, నా దేవా, నా రక్షక, నా ప్రభువా.
అయా తండ్రి, రాత్రికాల సమయంలో ప్రభువ అయా మమ్మను తండ్రి నాయన అయా తండ్రి దీవించి విస్తరింపజేసి అయా నీ నామ మహిమార్థమే నాయన ఇంకను మమ్మల్ని వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు. అయా తండ్రి నాయన అయా ప్రభు నాయన దేవా రక్షక తండ్రి నాయన అయా మా పాపములు మా దోషములు మా అపరాధములు కొరకే మరణించిన వాడానికి స్తోత్రములు వందనాలు. అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభువ అయా తండ్రి అనేక మంది నాయన అయా ప్రార్థించమని దేవా అయా తండ్రి తెలియజేసి ఉన్నారు ప్రభువ. అయా వారందరిని బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువ. అయా వారందరినీ దీవించండి ప్రభువ, వారందరినీ ఆశీర్వదించండి నాయన, వారందరినీ బలపరచండి ప్రభువ, వారి అక్రతల అవసరతలన్నింటినీ తీర్చండి నాయన. అయా తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభువ ఉద్యోగాల కొరకు ప్రార్థించమన్నారు ప్రభువ. అయా వారి ఉద్యోగాల విషయాలు కూడా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువ. వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి అయ్యా, వారు మంచిగా సెటిల్ అవుటకు ప్రభువ అయ్యా మరి మంచిగా ఆశీర్వాదకరముగా దీవెనకరముగా నీ నామానికి నాయన మహిమకరముగా నీ సాక్షార్థమై అయ్యా ఇలలో ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు. అయ్యా వారు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో నీ సన్నిధిలో దేని కొరకు అయితే వేడుకుంటూ ఉన్నారో అయ్యా వారి కోరికని సిద్ధింపజేసి వారి ఆలోచన అందరూ సఫలపరిచి అయ్యా మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు. అయ్యా యవ్వన కాలములో ప్రభు నాయన అయ్యా వివాహాల కొరకు నాయన ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో కూడా అయ్యా మీరు మేలు చేయండి నాయన. నరుడు ఒంటరిగా ఉండుట అయ్యా అది మంచిది కాదని ప్రభువా నాయన అయ్యా నువ్వు సాటైన సహాయాన్ని ఆది యందు దయచేస్తున్నట్లు ప్రభువా ఈనాడు ఎంతమంది అయితే ప్రభువా అయ్యా నీ చిత్తము కొరకు నాయన అయ్యా ప్రార్థిస్తూ ఉన్నారో వారికి సహాయం చేయమని నాయన అయ్యా సాటైన సహాయాన్ని వారికి దయచేయమని వారి జీవితాలు కట్టమని ఆశీర్వదించమని ప్రభుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు. అయ్యా యవ్వన బిడ్డల బట్టి ప్రాముఖ్యంగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. యవ్వన కాలమందు అయ్యా తండ్రి నీ కాడి మోయుటకు మీరు సహాయం చేయండి. ఎడమకు గాని కుడికి కానీ తొట్టిల్లక అయ్యా తండ్రి నాయన వారి సరైన మార్గంలో నడుచుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. అయ్యా యవ్వన బిడ్డలు నాయన అయ్యా తినుటకు నాయన త్రాగుటకు నాయన ఈ లోకములో సుఖించుటకు ప్రభువ అయ్యా ఈ లోకములో నాయన అయ్యా తండ్రి నాయన వారు తండ్రి వారి ఇష్టానుసారముగా తండ్రి ఉండుటకు వారు నాయన అయ్యా తండ్రి నాయన అయ్యా జీవించుటకు వారు నాయన ఆశపడకున్నట్లు అయ్యా వారి హృదయములో నీ తట్టు త్రిప్పి నాయన అయ్యా నీ నా మహిమార్థమే వారిని నిలబెట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా తండ్రి నాయన అయ్యా రోగులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది అయితే రోగములతో వ్యాధులతో నాయన అయ్యా భయంకరమైన నాయన పరిస్థితులతో ఉంటూ ఉన్నారు నాయన, ఎయిడ్స్ నాయన అయ్యా HIV నాయన తండ్రి నాయన అయ్యా తండ్రి అనేక మంది నాయన ప్రభువ అయ్యా తండ్రి కిడ్నీ ప్రాబ్లమ్స్తో ప్రభువ నాయన అనేకమైన తండ్రి భయంకరమైన మానసిక తండ్రి శారీరక రోగాలతో బాధపడుతూ ఉన్నారు. వారందరినీ ముట్టి స్వస్థపరిచి ఆదరించి ఆదుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే రాత్రికాల సమయంలో దేశం పైన అయా అధికారుల పైన నీ హస్తాన్ని ఉంచండి నాయన. అయా దేశము నాయన అయా ప్రభు నాయన శాంతి సమాధానములతో వర్ధిల్లుటకు ప్రభువ అయా భిన్నత్వంలో నాయన ఏకత్వము కలిగి ఉండుటకు ప్రభువ అయా స్వతంత్ర దేశముగా ప్రభువ నాయన అయా తండ్రి మా దేశము దేవా అయా ఉండుటకు మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు.
అయ్యా ప్రభు నాయకులపైన అయ్యా తండ్రి నాయన నీ హస్తాన్ని ఉంచండి, నీ జ్ఞానం ఇచ్చి నడిపించండి, నీ రక్షణ అయ్యా వారికి దయచేయండి. నిన్ను గూర్చిన ఆలోచన, నువ్వు ఇచ్చే రక్షణ గూర్చిన ఆలోచన వారు కూడా కలిగి ఉండుటకు, నీ రక్షణ భాగ్యాన్ని పొందుకున్నట్టుకు అయ్యా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభు నీకు వందనాలు అయ్యా. అలాగే ప్రభు రోడ్డు మీద ప్రయాణించి వారి చుట్టూని కంచి కాపుదల ఉంచండి, ఎటువంటి అపాయము కీడు వరకు కలగకుండా అయ్యా తండ్రి నాయన వారి వాహనముల చుట్టూ నాయన అయ్యా నీ కంచి కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా రాత్రికాల సమయంలో ఎవరైతే దుఃఖములో, వేదనలో, శ్రమలో నాయన అయ్యా ఓదార్పు లేక తన వారిని కోల్పోయి ప్రభువ అయ్యా సమస్తాన్ని పోగొట్టుకొని ప్రభువ అయ్యా అప్పుల బాధలతో నాయన, రోగములతో నాయన, అయ్యా వ్యాధులతో ప్రభువ నాయన అయ్యా తండ్రి సతమతం అవుతూ నాయన దుఃఖిస్తూ రోధిస్తూ ఉన్నారు. వారందరినీ ఆదరించి ఆదుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా తండ్రి సంతానం లేక రోధిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకొని అయ్యా తండ్రి నాయన గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం దేవా బలం దేవ తండ్రి ఆ ఫలమును వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎవరైతే గర్భముతో ఉన్నారో ఆపత్కాలంలో వారికి సహాయం చేయండి. తల్లి బిడ్డలిద్దరికీ నాయన క్షేమమును దయచేయండి. ఇద్దరు ఏర్పడినంత వరకు నీ కృప ఉంచండి. ఎవరికి ఎటువంటి అపాయము కలగకుండా ఎవరు క్షేమముగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభు నీకు వందనాలు దేవా నాయన. అలాగే ప్రభు నాయన లోకములో క్షేమము లేదు, లోకములో భద్రత లేదు, ఎక్కడ చూసినా అల్లరులు, ఎటు చూసినా అయ్యా తండ్రి నాయన భేదములు, విమతములు నాయన, అయ్యా గొడవలు నాయన, గందరగోళం, అన్యాయము, అక్రమము, దోపిడి, దొంగతనాలు నాయన అయ్యా తండ్రి ఎన్నో పరిస్థితులు దేవ లోకములో ఉంటూ ఉండగా అయ్యా ప్రతి పరిస్థితిని మార్చి నాయన నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మనుషులు నాయన అయ్యా మానవత్వాన్ని కోల్పోయి ప్రభువ ఎంతో నాయన మూర్ఖముగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తన వారిని వారు చంపుకుంటూ ఉన్నారు, చంటి బిడ్డలను చంపుకుంటున్నారు, భర్తలను చంపుకుంటున్నారు, భార్యలను చంపుకుంటున్నారు. అయా లోకములో నాయన అయా తండ్రి నిన్ను గూర్చిన ఆలోచన, నిన్ను గూర్చిన తండ్రి భయము అయ్యా లేక ఏ లోకములో అనేకమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉండగా ప్రతి హృదయాన్ని తెరిచి నాయన ప్రతి హృదయాన్ని దర్శించి నీ యందు భయభక్తులు కలిగించి అయ్యా లోకముని బాగు చేయమని ప్రార్థన చేస్తూ ఈ రాత్రికాల సమయంలో సేవకులపైన, సంఘాలపైన, సువార్తికులపైన నీ హస్తాన్ని ఉంచండి. అయ్యా వారి పనికి ప్రతిఫలము దయచేయమని నాయన, అయ్యా వారికి భద్రత, వారి అవసరతలు అక్రతలన్నీ తీర్చమని నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభు నీకు వందనాలు. అయ్యా వృద్ధుల్లో ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకుని జ్ఞానం ఇచ్చి నడిపించండి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు, అయ్యా నిన్ను గూర్చిన ఆలోచన లేని వారికి నిన్ను గూర్చిన ఆలోచన దయచేయండి. అయ్యా తండ్రి నాయన, అయ్యా ప్రభు నాయన ఈ రాత్రికాల సమయంలో అయ్యా సమస్తాన్ని నీ చేతులకు అప్పగించుకుంటూ చంటి బిడ్డలపైన, వృద్ధులపైన నీ హస్తాన్ని ఉంచండి. అయ్యా రాబోతున్న ఎండలు అయ్యా తండ్రి ఎవరికి ఎటువంటి అపాయం కలిగించకుండా సహాయం చేయండి. అయ్యా తండ్రి నాయన పగలు నాయన అయ్యా నువ్వు మేఘస్తంభమై నాయన ప్రతి వారిని నడిపించమని, ఎటువంటి అపాయం ఎటువంటి అయ్యా తండ్రి నాయన వెద ఎవరికి కలగకుండా సహాయం చేయమని, అయ్యా ఈ సమయాన్ని అయ్యా నా ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని, అయ్యా నాకు ప్రతిఫలము దయచేయమని ప్రభువా నీ చిత్తమైతే మరలా లేచి నిన్ను స్తుతించి నీ నామమును ఘనపరిచే కృపను అయ్యా నాకును ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వారికి అయ్యా మీరు దయచేసి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.